నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. ఒక్కక్షణం, ఒకే ఒక్క క్షణంలో తీసుకుంటున్న తొందరపాటు నిర్ణయాలు ఎన్నో జీవితాల్ని తలకిందులు చేస్తున్నాయి. ఆత్మహత్య అన్న మాట వింటేనే కాళ్ల కింద భూమి కదిలిపోతుంది. అప్పటి వరకు, ఆ క్షణం ముందు వరకు మనతో, మన మధ్యనే ఉంటున్నవారు శాశ్వతంగా మన మధ్య నుంచి దూరమైపోయారు అనే మాటే కుటుంబాల్లో పిడుగుపాటవుతోంది. ప్రతి గంటకు 20 వరకు నమోదవుతున్న బలవన్ మరణాలు కన్నీటి చారికల తడి ఆరనివ్వటం లేదు, గాయాలు మానటం లేదు. కానీ ఎందుకీ విషాదం? సామాజిక మాధ్యమాల్లో ఎవరో ట్రోల్ చేశారనో, వేరెవరో ఏదో అన్నారనో విలువైన ప్రాణాలు తీసుకోవడం ఎంతవరకు సబబు? మోసపోయామనో, విఫలమయ్యామనో, అనుకున్నది సాధించలేకపోయాము అనే జీవితాల్ని చాలిస్తే వాళ్ల మీద ఆధారపడిన కుటుంబాలకు దిక్కెవరు? ఉన్నది ఒకటే జీవితం అన్న విలువైన సందేశం ఎందుకు మర్చిపోతున్నారు? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. ఇక చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ క్రాంతికార్ గారు, సైకాలజిస్ట్, హిప్నోథెరపిస్ట్, డాక్టర్ మానస గారు, మానసిక వైద్య నిపుణులు. క్రాంతికార్ గారు, ప్రమాదం నుంచి బయటపడిన చిన్నారిని గుండెలకు హత్తుకోవాల్సిన తల్లి అంతలోనే ట్రోలింగ్కి భయపడి ఆత్మహత్య చేసుకుంది.
నమస్కారం.
సమాజంలో పరిస్థితులపై ఇది ఎలాంటి సంకేతం ఇస్తుంది?
మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అతి సున్నితత్వం మనస్తత్వం పెరిగిందండి. పూర్వకాలం కాస్త హార్డ్ స్కిల్స్ ఉండే, ఇప్పుడు సాఫ్ట్ స్కిల్స్ లేవు. ప్రతి చిన్న విషయానికి స్పందించే గుణం పెరిగిపోయింది, రియాక్షన్స్ పెరిగిపోయినాయి. రెస్పాన్స్ ప్లస్ ఎబిలిటీ రెస్పాన్సిబిలిటీ అంటాం. తన పట్ల, సమాజం పట్ల, కుటుంబం పట్ల ఎవరు బాధ్యతగా ఉన్నా సరే ఇటువంటి నిర్ణయాలు తీసుకోలేరు. అటు ట్రోలింగ్ చేసే వాళ్ళు రెస్పాన్సిబుల్గా ఉండాలి, ఇటు సూసైడ్ చేసుకునే వాళ్ళు రెస్పాన్సిబిలిటీగా ఉండాలి. అతి సున్నిత మనస్కులు చాలా ఈజీగా స్పందిస్తుంటారు. ఆ స్పందనలు గురైనప్పుడు ఒక్క క్షణం ఆలోచిస్తే ఓ పీస్ ఆక్సిజన్ అంటాం. ఆ ఆక్సిజన్ అనేది ఆశ. ఆ ఆశావాదం ఉన్నప్పుడు ఇటువంటి నిర్ణయాలు ఎవ్వరు కూడా తీసుకోరండి. ఆ తల్లి తీసుకోవడం అనేది ఒక్క 10 నిమిషాలు కన్నా ఎవరికైనా తను మనసులో విషయం షేర్ చేసుకుని ఉంటే ఆవిడ తప్పనిసరిగా బ్రతుకుండేదండి. ఆ పాపని ఎత్తుకున్నప్పుడు ఎవరికైనా సరే మిస్టేక్ జరగచ్చండి. మిస్టేక్ జరిగినప్పుడు ఆ పాప కింద పడిపోయింది. పడిపోయినప్పుడు చాలామంది దాన్ని కాపాడారు. కాపాడినప్పుడు ఏం చేశారంటే వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు. ఇంటర్వ్యూలు చేసినప్పుడు ఆటోమేటిక్గా అది స్ప్రెడ్ అవుతుంది. అది మంచి విషయమే. కానీ ఆ తర్వాత నుంచి ఏం చేశారంటే బ్లేమింగ్ స్టార్ట్ అయిందండి. అంటే నిందించడం, తల్లిని నిందిస్తూ వీళ్ళని ప్రైజ్ చేయడం మొదలుపెట్టారు, వాళ్ళని పొగడ్డం మొదలుపెట్టారు. ఎప్పుడైతే కంపారిజన్ స్టార్ట్ అయిందో ఒక మంచికి ఒక చెడుకి మధ్య, ఈవిల్కి మధ్య ఆటోమేటిక్గా నేను తప్పు, నేను తప్పు, తప్పు అని సిన్ అండ్ గిల్ట్ ఫీలింగ్ అంటాం, అపరాధ భావం అంటాం తెలుగులో. ఆ అపరాధ భావం పెరిగినప్పుడు ఏమవుతుందంటే తట్టుకొని నిలబడగలిగే శక్తి లేక ఆ తల్లి జరిగింది. కానీ నిజం చెప్పాలంటే చాలా చిన్న విషయాలు అవి. ఉత్తరప్రదేశ్లో కూడా ఇలాగే ఒక అమ్మాయికి ఫస్ట్ వచ్చింది. ఫస్ట్ వచ్చినప్పుడు ఆ అమ్మాయి బాగాలేదని ట్రోలింగ్ చేశారు. దానివల్ల కూడా ఆ అమ్మాయి చాలా నిలబడి నేను ప్రతిభావంతురాలనే తప్పించి అందగత్తిని కాదు అని చెప్పి స్ట్రాంగ్గా చెప్పగలిగింది. అలా స్ట్రాంగ్నెస్ ఎవరికి ఉందో, దృఢత్వం ఎవరికి ఉందో, ఆ వ్యక్తిత్వం ఎవరికి ఉందో వాళ్ళందరూ కూడా ఈ సున్నిత మనస్కులు కాదండి, సూసైడ్స్కి అటెంప్ట్ చేయరు. ఆత్మహత్యలు అనేది నివారించవచ్చు, ప్రివెంటబుల్ అండి. Suicides are preventable.
మానస గారు, ఎదుటి వాళ్ళు ఏదో అన్నారని లేదా వాళ్ళు ఏదైనా అనుకుంటున్నారు అనే మదన ఒకటైతే, ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత వాటిలో పెట్టే పోస్టులు కానీ, డీపీలు కానీ, స్టేటస్లు చూసి కూడా ప్రాణాలు తీసుకునే వరకు తెచ్చుకోవడానికి అసలు కారణం ఏంటి?
ఇది మనం ఇప్పుడు కాదండి, ఎప్పటి నుంచో చూస్తూ ఉంటాము. ఒక అరుగు మీద కూర్చుని నలుగురు మాట్లాడుకుంటూ ఉంటారు, వాళ్ళ మీద వీళ్ళ మీద ఏదో ఒకటి చెప్పుకుంటూ ఉంటారు. కానీ అది అక్కడి వరకే, అంటే ఆ ఇంటి వరకు ఆ వీధి వరకు పరిమితమయ్యేది. ఇప్పుడు ప్రతి ఒక్కరి జీవితము ప్రపంచం చేతుల్లో ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళ గురించి ఏదన్నా చిన్న విషయం గురించి అయినా చాలా మ్యాగ్నిఫైయింగ్ లెన్స్తో, అంటే ఒక చిన్న చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి చూపిస్తూ ఉన్నారు. ప్రతి ఇన్సిడెంట్కి ఎన్నో యాంగిల్స్ ఉంటాయండి. పాజిటివ్ యాంగిల్ ఉంటుంది, నెగిటివ్ యాంగిల్ ఉంటుంది, ఎన్నో అర్థం చేసుకోవాల్సిన విషయాలు ఉంటాయి. అలా కాకుండా ప్రతి దానిలోనూ ఒక నెగిటివిటీని తీసుకొని వచ్చి దాన్నే భూతద్దంలో చూపిస్తాం జరుగుతూ ఉంటుంది, ట్రోల్ చేయటం జరుగుతూ ఉంటుంది, కామెంట్ పోస్ట్ చేయటం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ చాలా చిన్న విషయాలను మనకు అనిపిస్తూ ఉంటాయి. కానీ అదే వ్యక్తిని మీరు ఊహించుకోండి, ఒక వ్యక్తిని బాడీ షేమింగ్ చేస్తే ఏంటి నువ్వు లావుగా ఉన్నావు లేదా ఇంత ఫ్యాట్గా ఉండి డాన్స్ వీడియో పెట్టావు అని ట్రోల్ చేసిన వ్యక్తి చిన్నప్పటి నుంచి ఎన్నో అనుభవించి ఉండొచ్చు. వాళ్ళ పేరెంట్స్ తన గురించి ఎన్నో చెడు, వాళ్ళ పేరెంట్స్ తనతో పాటు ఉన్నప్పుడు వాళ్ళు చిన్న మాట అని, అరే చూడరా నీ చెల్లి బాగుంది, నువ్వు సన్నగా ఉండాలి, తక్కువ తినాలి అని చెప్పే చిన్న కామెంట్స్, సొసైటీలో చెప్పే చిన్న కామెంట్స్ అన్నీ కూడా వాళ్ళ మనసు మీద ఎంతో ప్రభావం చూపుతాయి. ఆ ప్రభావం అనేది ఇలాంటి ఒక చిన్న విషయం కూడా వాళ్ళని ట్రిగరింగ్గా తీసుకెళ్తుంది. ఆ ఫ్యాక్టర్ ట్రిగర్ చేసి ఆత్మహత్య అంచుల దాకా తీసుకెళ్లే అవకాశం అనేది ఉంటుంది.
క్రాంతికార్ గారు, పెరుగుతున్న ఆత్మహత్యల పైన అధ్యయనాలు కానివ్వండి, అలాగే మీ వద్దకు కౌన్సిలింగ్ కోసం వచ్చే వారితో మాట్లాడుతున్నప్పుడు మీరు గమనిస్తున్న అంశాలేంటి?
చెప్పండి. ఒక ఫిమేల్ కావచ్చు, మేల్ కావచ్చు, పిల్లలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, అతి సున్నితత్వం పెరిగిపోయింది. అతి సున్నితత్వం పెరిగిపోయిన వెంటనే చచ్చిపోవాలనిపిస్తుంది. యాక్చువల్గా మేల్స్ అనేవాళ్ళు, ఫిమేల్స్ అనేవాళ్ళు సూసైడ్ అటెంప్ట్స్ అనేది ఫిమేల్స్లో ఎక్కువ అండి. కంప్లీటెడ్ సూసైడ్స్ అనేది మేల్స్లో ఎక్కువ. ఒక్కొక్క అటెంప్ట్ సూసైడ్ పెరిగి కొలది రిస్క్ ఆఫ్ సూసైడ్స్ పెరుగుతుంటుంది. ఒకసారి అటెంప్ట్ చేసి ఫెయిల్ అయితే రెండోసారి ఇంకా రిస్క్ పెరుగుతుంది, మూడోసారి ఇంకా రిస్క్ పెరుగుతుంది. కొన్నాళ్ళు సరదాగా అటెంప్ట్ చేస్తూ మొదలు పెడతారు. అంటే మన హస్బెండ్ నన్ను పట్టించుకుంటున్నాడు లేదా, మా అమ్మ నాన్న నన్ను పట్టించుకుంటున్నాడు లేదా, డోర్లు దనాలు వేసేసాడు, హిస్టీరికల్ పర్సనాలిటీ అంటాం. ఇటువంటి సందర్భాల్లో ఏమవుతుందంటే తమ మాట నెగ్గించుకోవడం కోసం సూసైడ్కి అటెంప్ట్ చేస్తున్నాం అనుకుంటారు. ఒకసారి అది ఫెయిల్ అవుతుంది, నిజంగానే చనిపోయే వాళ్ళు ఉన్నారు. పిల్లలు టీనేజ్లో అర్థం చేసుకోవడం అనేది తల్లిదండ్రులు చేయరు. చదువు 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 అంటారు. ఈవెన్ వరంగల్లో ఒక పీజీ మెడికల్ స్టూడెంట్ కావచ్చు లాస్ట్ ఇయర్, లేదంటే 10th intermediate పిల్లలు కావచ్చు, మేము తక్కువ మార్కులు వచ్చినాయి అని అమ్మా నాన్న తప్ప ఎవరికి షేర్ చేసుకుంటారు చెప్పండి? ఇది ప్రెషర్ కుక్కర్స్లో ఉన్నారు. విజిల్ మీద విజిల్, విజిల్ మీద 30 విజిల్స్ వేసింది. అన్ని విజిల్స్ వేస్తే ఎవ్వరు భరించలేరు. నేను చదువు ఎలా పోతున్నానో అమ్మకి నాన్నకి మాత్రమే చెప్పాలి. అమ్మ నాన్న ఎలా ఉండాలంటే పిల్లల్ని స్నేహితుల్లో చూడాలి. చాణక్యుడు అంటాడు, చిన్నప్పుడు రాజులో చూడు, ఒక వయసు వచ్చాక ఒకలా చూడు, టీనేజ్లోకి వచ్చాక ఫ్రెండ్లా చూడు అంటాడు. అలా ఫ్రెండ్షిప్ చేస్తే మోస్ట్ ఆఫ్ పిల్లలు తల్లిదండ్రులకే చెప్పుకుంటారండి. తల్లిదండ్రులు ఫ్రెండ్షిప్ చేయరు. ఆ పిన్ని కొడుకు చూడు, వాడికంటే నీ తక్కువ వచ్చినాయి. ఎదురింటి ఆంటీ కూతురు చూడు, వాడికంటే నీ తక్కువ వచ్చినాయి. ఎప్పుడు కూడా comparison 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 without reason చేస్తే కంపారిజన్. ఒబేసిటీ అనేది సిటీలో కామన్ అయిపోయింది. వాళ్ళు పడే బాధలు అన్ని చోట్ల. కొన్నాళ్ళకి ఏమవుతుందంటే ఒక జబ్బు ఉంది, దాని పేరు బాడీ డిస్మార్ఫిక్ డిజార్డర్ అని. అంటే ఎంత అందంగా ఉన్నా సరే అసలే బాలేమో, అందంగా లేని తమలో తమ్ము తమలో తమ్ము తమలో తమ్ము కూలిపోతుంటూ ఏ క్షణం వీలైతే ఆ క్షణం చచ్చిపోదామని ట్రై చేస్తుంటారు. ఈ మధ్యకాలంలో ఎవ్రీడే మేము కౌన్సిలింగ్ చేస్తుల్లో సగానికి పైగా నాకు చచ్చిపోవాలని ఉంది, చచ్చిపోవాలని ఉంది. చనిపోవడం అనేది క్యాజువల్గా సూసైడల్ టెండెన్సీ, ఆర్థిక ఇబ్బందులతోటో, ఎగ్జామ్స్ ఫెయిల్ అవ్వో, లేదంటే స్ట్రెస్ వల్ల చేస్తే అది ఒక పద్ధతి అండి. అవి కాకుండా క్రానిక్ డిప్రెషన్లో కానీ, సైకాసిస్ లాంటి వాటిలో కానీ, బైపాలర్ డిజార్డర్లో కానీ, స్కిజోఫీనియాలో కానీ, ఆల్కహాలిక్ అడిక్షన్స్లో కానీ, రకరకాల ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ గంజాయి లాంటివి ఉన్నాయి అక్కడ కానీ, వాళ్ళు కూడా ఉద్రేకంతో సూసైడల్ అటెంప్ట్స్ కానీ సూసైడల్ టెండెన్సీ కానీ ఉంటుందండి. ఏమైనా సూసైడ్స్ అనేది ప్రివెంటబుల్. ఎవరైనా సరే వాళ్ళు చెప్పే మాట ఒక 5 నిమిషాలు వినగలిగితే సూసైడ్ ఆగిపోతుంది. నీలో నువ్వు కుమిలిపోయి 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 ఉన్నప్పుడు బాడీ టాక్సిన్స్ ఫామ్ అయిపోతుంది, డోపమైన్ సెరోటోనిన్ లెవెల్స్లో డిఫరెన్స్ వచ్చేస్తుంది. ఇంకా వాళ్ళు క్షణిక ఉద్రేకంలో వెంటనే స్టెప్ తీసుకుంటారండి, అదే సూసైడ్కి కారణం అవుతుంది.
మానస్ గారు, ట్రోలింగ్లో ఎక్కువగా బలవుతోంది యువత అలాగే మహిళలు. నిజానికి వాళ్ళు వాళ్ళ జీవితంలో ఎన్నో మెట్లు ఎక్కుతూ అక్కడి వరకు వస్తారు. కానీ ఇలాంటి చిన్న చిన్న కుదుపుల్ని ఎందుకని తట్టుకోలేకపోతున్నారు?
యూత్ గురించి మాట్లాడుకుంటే టీనేజర్స్ అండి చాలా వల్నరబుల్గా ఉంటారు. టీనేజర్స్ అనేవాళ్ళు చాలా సున్నిత మనస్తత్వంతో ఉంటారు. అండ్ వాళ్ళు ఏ ఎమోషన్ కన్నా, ఏ ఉద్వేగానికన్నా డైవర్ట్ అయిపోతూ ఉంటారు. అటు హ్యాపీనెస్ అయినా ఎక్కువగానే ఉంటుంది, ఇటు కోపం అన్నా అంతే స్పీడ్గా వస్తుంది. ఆ ఫేజ్లో ఉంటారు టీనేజర్స్ వచ్చేటప్పటికి. అండ్ ఇప్పటి టీనేజర్స్కి ఇదివరకు వాళ్ళకి డిఫరెన్స్ ఏంటంటే, ఇప్పుడు టీనేజర్స్, ఇప్పుడు చిన్న పిల్లలు చాలా ప్రొటెక్టెడ్గా పెరుగుతున్నారు. ఇదివరకు కాలం అనేది కంప్లీట్గా డిఫరెంట్. ఎక్కువ మంది పిల్లలు ఉండేవాళ్ళు, ఇంట్లోనే నలుగురు ఐదుగురు పిల్లలు ఉండేవాళ్ళు, వాళ్ళకి ఇచ్చే కేర్, అటెన్షన్ రిలేటివ్గా తక్కువగా ఉండేది. ఇప్పుడు ప్రతి పిల్లవాడిని, పాపని ఎంతో ప్రేమగా పేరెంట్స్ వాళ్ళకి కావాల్సిందంతా ఇవ్వడం మొదలు పెడుతున్నారు. వాళ్ళు నో అనే పదాన్నే పూర్తిగా తీసుకోలేకపోతున్నారు. వాళ్ళు ఏదైనా ఇది వద్దురా అంటే విపరీతంగా గొడవ చేసి కింద పడి దొరలాడి మరీ సాధించుకునే స్థితికి తీసుకెళ్ళిపోతున్నారు. అంత మొండితనం వాళ్ళల్లో పెరిగిపోతుంది. ఒకళ్ళు వేలెత్తి చూపితే తట్టుకోలేని పరిస్థితి వీళ్ళల్లో ఎక్కువగా చూస్తున్నాం. అండ్ టీనేజ్ వచ్చేటప్పటికి చాలా కాన్ఫిడెన్స్ అనేది అండ్ ఐడెంటిటీ ఫార్మేషన్ జరిగే ఫేజ్ అనమాట. వాళ్ళ ఐడెంటిటీ కోసం వాళ్ళు స్ట్రగుల్ చేస్తూ ఉండే ఫేజ్లో వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా లోగా ఉంటాయి. అండ్ ఇందాక చెప్పుకున్నట్టు బాడీ ఇమేజ్ అండ్ ఆ టైంలో వాళ్ళ బాడీలో వచ్చే డిఫరెంట్ చేంజెస్, ఆ హార్మోనల్ చేంజెస్ వాళ్ళని ఎంతో ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటాయి. వాళ్ళ పర్సనాలిటీలో, వాళ్ళ లుక్లో, వాళ్ళ హెయిర్లో, ఇలా డిఫరెంట్ బాడీ ఇమేజ్ రిలేటెడ్ ఇష్యూస్లో వాళ్ళు ఎంతో స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉంటారు, లో కాన్ఫిడెన్స్తో ఉంటుంటారు. అలాంటి సిచ్యువేషన్లో వాళ్ళ కంపారిజన్ అనేది విపరీతంగా ఉంటుంది. ఎస్పెషలీ మీరు బ్యూటీ స్టాండర్డ్స్ ఇదివరకు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు ఒక పేల్ స్లిమ్ ఫిగర్ అంటే సన్నగా ఉండి తెల్లగా ఉండే వాళ్ళు మాత్రమే బ్యూటిఫుల్ అనే పోర్ట్రేయల్ మీడియాలో విపరీతంగా ఉంటుంది. సో ఎస్పెషలీ ఇన్స్టాగ్రామ్, ఈ ఫిల్టర్స్ వీడియోస్, ఈ టిక్ టాక్ వీడియోస్ ఇలాంటివన్నీ వచ్చేసిన తర్వాత వాళ్ళ కంపారిజన్ అనేది ఎక్స్ట్రీమ్లో వెళ్ళిపోతుంది. అంత అందంగా కనిపించి చాలా రిచ్ లైఫ్ని లీడ్ చేస్తేనే వాళ్ళు ఒక మంచి పొజిషన్లో ఉన్నట్టు, విడిగా ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు. రకరకాల ఫిల్టర్స్ పెడితేనే వీడియోస్ అప్లోడ్ చేయడం లాంటివి చేస్తున్నారు. అండ్ వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ దేని మీద డిపెండ్ అవుతుందో తెలుసా? ఎంతో బాధాకరం వినడానికి, వాళ్ళకి వచ్చే లైక్స్ అండ్ కామెంట్స్ మీద డిపెండ్ అవుతుంది. అంత మనం వర్స్ట్ సిచ్యువేషన్లో ఉన్నామని చెప్పుకోవాలి. మీడియా అండ్ ఇంటర్నెట్ వలన ఎంత పాజిటివిటీ ఉందో వాళ్ళ టీనేజర్స్ లైఫ్ మీద ఎఫెక్ట్ అండ్ ఇన్ఫ్లుయెన్స్ కూడా అంతే విపరీతంగా పడుతుంది. ఈ comparison and exposure to media, lot of information, ఈ సూసైడ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి అధికంగానే ఉంటుంది. అండ్ ఈ నెగిటివ్ కామెంట్స్ని వీళ్ళు తీసుకోవడం కూడా వాళ్ళకి కష్టంగా ఉంటుంది.
మానస గారు, ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఇప్పుడు ఈ సోషల్ మీడియా అనేది ఒక భాగం అయిపోయిందనే చెప్పాలి. అయితే ఈ సోషల్ మీడియా నుంచి వచ్చే ఒత్తిడుల నేపథ్యంలో ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కి మీరు ఎలాంటి సూచనలు చేస్తారు?
సోషల్ మీడియా మనం ఎంతో సోషల్ మీడియా గురించి అవేర్నెస్ అనేది పెరగడం ఎంత ఇంపార్టెంటో, దాని యూసేజ్ ఎలా చేయాలి అనేది కూడా అవగాహన పెరగడం ఎంత ఇంపార్టెంటో, దాంతోపాటు కొన్ని పాలసీస్ అండ్ రెస్ట్రిక్షన్స్ ఈ నెగిటివ్ కామెంట్స్, నెగిటివ్ ట్రోల్స్ పట్ల ఏంటంటే అండి, మామూలుగా బుక్, న్యూస్ పేపర్, టీవీ వీటన్నిటికీ ఒక రెస్ట్రిక్షన్ అండ్ బౌండరీ ఉంటుందేమో, కానీ ఇప్పుడున్న మీడియాకి ఒక బౌండరీయే లేదు, దానికి ఒక సెన్సర్షిప్పే లేదు. Any kind of information is all over the internet and any kind of trolling దాన్ని ప్రాపర్ కౌంటర్ యాక్షన్సే ఉండట్లేదు. ఇప్పుడు సైబర్ బుల్లింగ్ రిలేటెడ్గా, ఈ ట్రోలింగ్ రిలేటెడ్గా కొన్ని పాలసీస్ రావడము, కొన్ని యాక్షన్స్ తీసుకోవడం జరుగుతోంది. కానీ నెక్స్ట్ వచ్చేదంతా ఏఐ జనరేషన్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జనరేషన్లో ఎక్కడ దాకా వెళ్ళిపోతుంది ఈ నెగిటివ్ కాన్సిక్వెన్సెస్ అంటే తప్పుదారి పద్ధతులు, తప్పు పోర్ట్రేయల్స్ ఎంత దాకా వెళ్ళిపోతాయో చెప్పడం కూడా చాలా కష్టం. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు వీటి పరంగా వచ్చే పాలసీస్, స్ట్రిక్ట్ యాక్షన్స్ గవర్నమెంట్ తరపున, ఇంటర్నెట్ రెగ్యులేషన్స్ అనేవి గట్టిగా ఏర్పరచాలి. అండ్ ఇలాంటి సైబర్ బుల్లింగ్కి నెగిటివ్ ట్రోలింగ్ చేసే వాళ్ళ పట్ల కూడా సీరియస్ యాక్షన్ అనేది తీసుకోవాలి.
అలాగే సోషల్ మీడియా యూజర్స్ వేటిని వారు పరిగణనలోకి తీసుకోవాలి, వేటిని వాళ్ళు కన్సిడర్ చేయకూడదు అంటారు?
చెప్పండి. డెఫినెట్గా అండి, ఒక మెంటల్ ఫిల్టర్ అనేది అన్నిటికీ అవసరమే, ఎస్పెషల్లీ సోషల్ మీడియాకి. ఈ యంగ్ జనరేషన్ అనేది అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏ ఇన్ఫర్మేషన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి, ఏ ఇన్ఫర్మేషన్ని మనం పూర్తిగా అవాయిడ్ చేయాలి అనేది వాళ్ళు గుర్తించడం అనేది చాలా ఇంపార్టెంట్. పాజిటివ్ ఇన్ఫర్మేషన్ అంటే మనకి ఏదైతే హెల్ప్ఫుల్గా ఉంటుంది మన కెరియర్ పట్ల, మన చదువు పట్ల, మన బాడీ లుక్ వీటి పట్ల అయినా సరే నేర్చుకోవడానికి ఉపయోగించాల్సిన సోషల్ మీడియాని ఒక మైండ్లెస్ స్క్రోలింగ్ చేస్తూ, అంటే అనవసరంగా ఆలోచించకుండా కంటిన్యూగా అలా స్క్రోల్ చేస్తూ చూస్తూ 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 అందులో మునిగిపోయి అనవసరపు కంటెంట్ అంతా మనం తీసేసుకుంటున్నాం. దాని మూలంగా సూసైడ్ దాకా వెళ్ళడం కూడా జరుగుతుంది. సో ఏదైతే నెగిటివ్ ఇన్ఫర్మేషన్ ఉంటుందో ఆన్లైన్ నెగిటివిటీని ఇమీడియట్గా గుర్తించి దాన్ని దూరం చేయటం, అనవసరంగా దాని మీద ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా, సెర్చ్ చేయకుండా ఉండటం కూడా చాలా ఇంపార్టెంట్.
క్రాంతికార్ గారు, పెరుగుతున్న ఈ ఆత్మహత్యల్లో ఈ మధ్యన కలవరపెడుతున్న మరొక అంశం ఏంటంటే వాళ్లతో పాటు వారి పిల్లల్ని కూడా చంపుకోవడం లేదా వారు చంపేస్తూ ఉండడం. అసలు ఎందుకని ఈ విపరీత ధోరణి అంటారు?
మాతో పాటు ఈ కష్టాలు ఫినిష్ అయిపోవాలి, నేను చచ్చిపోతే నా పిల్లలకి నా భార్యకి ఏ ప్రాబ్లం ఉండకూడదు అనే కాన్సెప్ట్లో ఉంటారు. నిజం చెప్పాలంటే అవన్నీ నిజాలు కాదు. నాకు క్లయింట్స్లో నేను చాలా సంవత్సరాల నుంచి డికేట్స్గా నేను చేస్తున్నాను. ఫెయిల్ అయిపోయిన వాళ్ళు ఈరోజు ఫెయిల్ అయిపోయిన తెలిసాక 15 రోజుల తర్వాత ఎక్స్ట్రాడినరీగా వాళ్ళు పాస్ అయ్యి బ్రహ్మాండమైన ర్యాంకులు వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఆర్థిక ఇబ్బందులతోటి ఈనాడు టాప్ మెడికల్ కాలేజీ ఓనర్స్ కానీ ఇంజనీరింగ్ కాలేజీ ఓనర్స్ కానీ ఒక పీరియడ్లో భయంకరమైన కష్టాలకి గురైన వాళ్ళు వాళ్ళందరూ కూడా. అంటే తట్టుకొని నిలబడడం అనేది ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటే అది. ఆ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అనేది మనకి లేదు. తల్లిదండ్రులు ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అడాప్ట్ చేసుకుంటే, పిల్లలకి ఎమోషనల్ ఇంటెలిజెన్స్ నేర్పితే ఇటువంటి ఏ సమస్య రాదు. తల్లిదండ్రులకి ఎమోషనల్ ఇంటెలిజెన్స్ కావాలి, పిల్లలకి రావాలి. ఈ పిల్లలకి తల్లిదండ్రులకి సమాజానికి కానీ ఈ స్కిల్స్ WHO కూడా కొన్ని స్కిల్స్ చెప్పింది. ఆ స్కిల్స్ కానీ డెవలప్ చేసుకుంటే ప్రపంచంలో ఎన్ని సమస్యలు వచ్చినా సరే కెరటం పైకి లేస్తుంది, కింద పడుతుంది. కింద పడ్డా పైకి లేచినందుకు కెరటం అంటే నాకు ఇష్టం అంటాడు వివేకానందుడు. దీన్ని ఇంగ్లీష్లో ఏమిటంటే రెసిలియన్స్ స్కిల్స్ అంటాం.
Bounce back. ఎవరైనా సరే నమ్మవలసింది ఒకటే, ఈరోజు కష్టం ఈరోజు శాశ్వతం కాదు. తిరిగి డెఫినెట్గా మంచి ఆలోచనలు మంచి జీవితం వస్తుంది అనుకున్నప్పుడు తనతో పాటు కుటుంబాన్ని ఎవ్వరు కూడా చచ్చిపోమని కోరరండి. Up down up down life, లబ్బు డబ్బు లబ్బు డబ్బు అంటే గుండె కొట్టుకుంటుంది కింద పడుతుంది, గుండె కొట్టుకుంటుంది కింద పడుతుంది. అప్పు డౌను లేకుండా కేవలం గీత వచ్చిందంటే మనిషి చచ్చిపోయినట్టు. కేవలం అప్పు మాత్రం ఓన్లీ సక్సెస్ వచ్చిందంటే అది నిజం కాదు. కేవలం డౌన్ వచ్చిందంటే అది నిజం కాదు. జీవితం అంటే లైఫ్ లైన్. సూసైడ్ టెండెన్సీ చేసుకున్న వాళ్ళు వైఫ్ని పిల్లల్ని చంపడానికి ట్రై చేస్తున్నారు. అందుచేత ఏంటంటే ఇదైతే కరెక్ట్ కాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మే అంటేనే మెంటల్ హెల్త్ అవేర్నెస్ మంత్ అనమాట. ఎప్పుడు కూడా మెంటల్ హెల్త్ గురించి మినిమం నాలెడ్జ్ ఈ సంవత్సరమే ప్రపంచంలో మొట్టమొదటిసారి భారతదేశంలో మెంటల్ హెల్త్కి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్లో పెట్టారు. అవేర్నెస్ కావాలి.
మానస గారు, సాఫీగా సాగిపోతున్న జీవితాల్లో అసలు ఆత్మహత్య చేసుకోవాలి అన్న ఆలోచన ఎప్పుడొస్తుంది? అది ఎలా ప్రవేశిస్తుంది వారిలో? దాన్ని ఎవరు అడ్డుకోలేరంటారా? ఈ విషయంలో నిపుణులు ఏం చెప్తున్నారు?
ఆత్మహత్యకు సంబంధించి రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి చాలా ఉంటాయండి. ఒకటి వచ్చేటప్పటికి జీన్స్, జెనెటిక్స్. ఎవరికైతే ఆ కుటుంబంలో ఆత్మహత్య చేసుకున్న వ్యక్తి అనేది ఉంటారో వాళ్ళకి, ఆ కుటుంబంలో వ్యక్తులకి ఆత్మహత్య ఆలోచన అవకాశం జీన్స్, జెనెటిక్స్ ద్వారా వచ్చే అవకాశం అనేది ఎక్కువగానే ఉంటుంది. అండ్ చిన్న వయసు నుంచి ఉండే వేరియస్ ఫ్యాక్టర్స్ కూడా రెస్పాన్సిబుల్గా ప్లే చేస్తాయండి. అన్నిటికంటే important self esteem, self confidence, ఆత్మవిశ్వాసం అంటూ ఉంటాం. ఆ ఆత్మవిశ్వాసం చిన్న వయసు నుంచి ఫామ్ అవుతుందండి. ఆ ఆత్మవిశ్వాసం చిన్నప్పుడు ఫామ్ అవ్వకుండా ఉండటానికి రకరకాల ఫ్యాక్టర్స్ ఉంటుంటాయి. ఎక్కువ ఇందాక మాట్లాడుకున్నట్టు కంపారిజన్ అనేది పెద్ద కల్ప్రిట్, చాలా పెద్ద కల్ప్రిట్ అండి. ఎప్పుడైతే పిల్లల్లో ఆ కంపారిజన్ అనేది మనం మొదలు పెడతామో వాళ్ళ కాన్ఫిడెన్స్ అనేది విపరీతంగా లో అయిపోతుంది. వాళ్ళని ఎంకరేజ్ చేయాలి కానీ కంపేర్ మాత్రం ప్లీజ్ ఎప్పుడూ చేయొద్దు. అండ్ ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లోగా ఉన్న వాళ్ళు కూడా ఆందోళన తీరుకి ఎక్కువగా లోనవుతూ ఉంటారండి. అండ్ చిన్న వయసు నుంచే మందు, మద్యం, స్మోకింగ్ అండ్ డ్రగ్స్ అండ్ గంజా ఇలాంటి హ్యాబిట్స్ని కూడా అలవర్చుకుంటారు. ఆల్మోస్ట్ టీనేజ్ టైంలోనే స్టార్ట్ చేస్తూ ఉంటారు. అలా ఎక్కువ డ్రగ్ యూసేజ్ చేసే వాళ్ళల్లో కూడా ఈ ఆత్మహత్య చేసుకునే ఆ ప్రయత్నం చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అండ్ సైకలాజికల్గా రకరకాల డిస్టర్బెన్సెస్ అనేవి చూస్తుంటాం అండి. As I was telling, anxiety, ఆందోళన, డిప్రెషన్ ఉన్న వాళ్ళు కూడా విపరీతమైన సిచ్యువేషన్స్లో డిప్రెషన్కి బాగా సివియర్ డిప్రెషన్కి లోనైనప్పుడు కూడా ఆత్మహత్యకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అండ్ ఒక్కసారి ఆత్మహత్య ప్రయత్నం చేసినట్లయితే కూడా వాళ్ళల్లో ఆ రిస్క్ అనేది విపరీతంగా ఉంటుంది. అండ్ ఈ చేంజెస్ గుర్తించడం అందరికీ, ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యమండి. అప్పటి వరకు సంతోషంగా ఉండే వ్యక్తి సడన్గా దిగులు పడిపోవడం, దిగాలుగా ఉండటం, సరిగ్గా తినకపోవటం, సరిగ్గా పడుకోకపోవటం, పెద్ద బతుకు మీద ఆసక్తి ఉన్నట్టు ఉండకపోవటం, అందరితో కలిసే వ్యక్తి మౌనంగా ఉండిపోవటం, దాంతోపాటు విరక్తిగా ఇంకా అయిపోయింది జీవితం అనే మాటల్లో ఆ తీరు ఎప్పుడైతే కనిపిస్తుందో అది ఫ్రెండ్ అవ్వచ్చు, పేరెంట్ అవ్వచ్చు, లేకపోతే ఏ సొసైటీలో ఏ మెంబర్ అయినా ఇలాంటి భావం, భావన ఎవరిలో కనిపిస్తుందో అలాంటి వాళ్ళని ఖచ్చితంగా ఇమీడియట్గా గుర్తించడం అనేది చాలా ముఖ్యం.
మానస్ గారు, ఇప్పుడు మీరు చెప్పినట్లు ఎవరైతే డిప్రెషన్తో ఉన్నారో వాళ్ళు చనిపోవడమే కాకుండా వాళ్ళ కుటుంబం మొత్తాన్ని కూడా వాళ్ళతో పాటు చంపేస్తున్నారు. ఇలాంటివి ఎలా గుర్తించాలి, ఎలా అరికట్టాలంటారు?
ముందు అంటే ఈ డిప్రెషన్కి లోనయ్యే వ్యక్తులు మనస్తత్వపు తీరు ఉంటుందండి. అంటే కొంత డిప్రెషన్లో ఉన్న వాళ్ళలో కొంత సైకోటిక్ సిమ్టమ్స్ కూడా కొంతమందిలో మనం చూస్తూ ఉంటాం. ఈ సైకోటిక్ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళలో థాట్స్, వాళ్ళ థాట్ ప్రాసెస్, వాళ్ళ ఆలోచన తీరు చాలా విపరీతంగా ఉంటుంది. ఈ మధ్యనే నాకు వచ్చిన ఒక కేసులో ఆయన కూడా అంటోంది, నేను చనిపోతానండి, కానీ నేను చనిపోయిన తర్వాత నా కుటుంబం అంతా నా అప్పుల పాలైపోతుంది, నా భారం వాళ్ళు మోయాల్సి వస్తుంది, నా పిల్లలు నేను లేకుండా అనాథలైపోతారు, అండ్ వాళ్ళు ఈ కుటుంబం నుంచి అండ్ ప్రపంచం నుంచి ఎన్నో మాటలు పడాల్సి వస్తుంది, దాని బదులు వాళ్ళతో పాటు నాతో పాటు వాళ్ళని కూడా తీసుకెళ్ళిపోతే చనిపోతుంది కదా అనే ఆలోచన తీరులోకి కూడా వెళ్ళిపోతూ ఉంటారు. అంత విపరీతమైన తీరు ఎప్పుడు వెళ్ళిపోతుందో అది చాలా ప్రమాదకరం. అది ఒక లెవెల్ వరకు గుర్తించడం అనేది చాలా కష్టం అండి. అది ఫ్యామిలీ మెంబర్సే ఎక్కువగా ఐడెంటిఫై చేస్తూ ఉంటారు. అలానే కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఐడెంటిఫై చేసి మా దాకా తీసుకొచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి వారికి ఖచ్చితంగా మానసికమైన వైద్యం అనేది అవసరం అండి. మానసికమైన మందులతో పాటు కొన్ని ట్రీట్మెంట్ పద్ధతులకు కూడా వాళ్ళు వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. అండ్ ఈ మధ్య కాలంలో, ఇటీవల కాలంలో అలాంటి కొన్ని సిచ్యువేషన్ సందర్భాలు మనం చూసిన ఇది కూడా ఉంది. ఎంతో మనస్తాపానికి, సొసైటీకి మనస్తాపానికి గురి చేస్తూ ఉంటాయి. అందుకనే డిప్రెషన్ని అండ్ దాని related behaviour, suicide related behaviours కమ్యూనిటీలో ప్రతి ఒక్క వ్యక్తికి అవగాహన ఉండాలి అండ్ యాక్సెప్టెన్స్ ఉండాలండి. చాలామందికి సైకియాట్రిస్ట్ దాకా రావడానికి యాక్సెప్టెన్స్ కూడా ఉండదు. ఆ యాక్సెప్టెన్స్ మెంటల్ హెల్త్ పట్ల, మానసిక ఆరోగ్యం పట్ల, మానసిక వైద్యం పట్ల ఎంతో అవగాహన పెరగాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యన సెలబ్రిటీస్ కూడా దీని గురించి మాట్లాడడం మొదలుపెట్టారు. అది ఎంతో అభినందదాయకం. అలా ఈ అవేర్నెస్ పెరిగే కొద్దీ, యాక్సెప్టెన్స్ పెరిగే కొద్దీ వాళ్ళు హెల్ప్ తీసుకుంటే ఖచ్చితంగా మనం వాళ్ళని ఆ ఆత్మహత్య పరిస్థితి నుంచి, అలానే ఆ కుటుంబాన్ని మనం పూర్తిగా సేవ్ చేసే అవకాశం ఉంటుంది. ఆ అవకాశం కోసం ప్రతి ఒక్కళ్ళు ఐడెంటిఫై చేయడం అనేది డెఫినెట్గా తెలుసుకోవాలండి.
క్రాంతికార్ గారు, కుటుంబంలో ఎవరైనా కుంగుబాటు ప్రభావం కానీ ఆత్మహత్య ఆలోచనల్లో ఉన్నారని తెలుసుకోవడం ఎలా సార్? అంటే వారి మాటల్లో కానీ ప్రవర్తనలో కానీ ఏవైనా సంకేతాలు మనం గమనించగలమా?
డిప్రెషన్ వచ్చిన వాళ్ళు ప్రధానంగా 3 సిమ్టమ్స్ ఉంటాయండి. హెల్ప్లెస్నెస్ అంటే నిస్సహాయత భావం, వర్త్లెస్నెస్ అంటే I'm unfit అనడం అంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, హోప్లెస్నెస్ అంటే ఆశ తగ్గిపోవడం, హెల్ప్లెస్నెస్, వర్త్లెస్నెస్. ఈ 3 సిమ్టమ్స్లో ఎప్పుడైతే వచ్చిందో వాళ్ళ మాట తీరు మారిపోతుంది. అప్పటి వరకు చాలా ఇంట్రెస్టింగ్గా దాచుకునే సెల్ ఫోన్ కానీ, వస్తువులు కానీ, పెన్నులు కానీ బాగా దాచుకుని అపురూపంగా దాచుకున్నవి ఇవి తీసుకొని ఎవరికైనా ఇచ్చేయచ్చండి. అప్పటి వరకు సైలెంట్గా ఉన్న వాళ్ళు ఎక్కువ మాట్లాడవచ్చు, ఎక్కువ మాట్లాడే వాళ్ళు సైలెంట్గా ఉండిపోవచ్చు, రూములోకి వెళ్ళి బయటకు రాకుండా ఉండిపోవచ్చు, ఎవరితోటి కలవకపోవడం, విరక్తిగా మాట్లాడడం, అప్పటి వరకు ఒక రకమైన లైఫ్ స్టైల్ మేనేజ్ చేస్తున్నట్టు సడన్గా వాళ్ళలో చేంజ్ వస్తుంటుంది. ఎప్పుడైతే చేంజ్ వచ్చిందో వాళ్ళ వాళ్ళు కుమిలిపోతుంటారు. ముఖ్యంగా తనకి నచ్చినవి ఎవరికైనా ఇచ్చేస్తున్నారంటే సూసైడల్ టెండెన్సీ రెడీగా ఉన్నారని, సూసైడ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళు మెసేజ్ల రూపంలో చెప్తుంటారు, మన బాడీ లాంగ్వేజ్లో చెప్తుంటారు, రకరకాల ఇండికేషన్ రూపంలో మేము విరక్తిగా ఉందని చెప్తుంటారు. ఎప్పుడైతే హోప్లెస్నెస్ ఉందో, ఆశ చచ్చిందో, రకరకాల పద్ధతిలో చనిపోవడానికి ట్రై చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. గూగుల్లో కూడా సెర్చ్ చేస్తుంటారు. రెండో రకం ఏంటంటే సూసైడ్ అని పబ్లిసిటీగా యూజ్ చేసుకునే వాళ్ళు, అంటే అటెన్షన్ సీకింగ్ పద్ధతిలో అనమాట. హిస్టీరికల్ పర్సనాలిటీ ఉన్నవాళ్ళు, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతే నా విలువ నీకు తెలుస్తుంది అనుకున్న వాళ్ళు. వీళ్ళు నిజానికి డిప్రెషన్ గురైన వాళ్ళు కాదండి. వాళ్ళు పని చేయించుకోవడం కోసం ట్రై చేస్తున్నప్పుడు యాక్సిడెంటల్గా నిజంగా సూసైడ్ అవ్వచ్చు. అది.
మానస గారు, మానసిక ఆరోగ్య పరిరక్షణకు పాటించాల్సిన సూత్రాలు ఏంటండి?
సో మానసిక ఆరోగ్యం చాలా విలువైనదండి. ముందు అది గుర్తించడం చాలా ముఖ్యం. శారీరక ఆరోగ్యానికి ఇచ్చినంత విలువ మానసిక ఆరోగ్యానికి చాలామంది ఇవ్వరు. ఈ మానసిక ఆరోగ్యం పట్ల ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలండి. మనం దానికి ఎన్నో ఫ్యాక్టర్స్ అనేవి రీజన్స్గా మారితే వన్ ఆఫ్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే సెల్ఫ్ ఇంపార్టెన్స్, సెల్ఫ్ యాక్సెప్టెన్స్. అంటే మనకి మనం ఇంపార్టెన్స్ ఇచ్చుకోవడం అనేది చాలా ముఖ్యం. మన మానసిక ఆరోగ్యానికి ఇంపార్టెన్స్ ఇచ్చుకోవడం అనేది కూడా చాలా ముఖ్యం. అండ్ మనల్ని మనం యాక్సెప్ట్ చేయడం అనేది చాలా ముఖ్యం. చాలామంది ఏంటంటే ఎదుటి వాళ్ళతో కంపేర్ చేసుకొని నేను తక్కువ, వాడు గొప్పవాడు, వాడు చాలా సంపాదించాడు, నేను చాలా తక్కువ సంపాదించాను, వాడు తెల్లగా ఉన్నాడు, నేను నల్లగా ఉన్నాను అని చిన్న పిల్లలు మొదలు పెద్దవారి వరకు వారి వయసుకు తగ్గట్టు కంపేర్ చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ గొప్పతనాన్ని, వాళ్ళ గుర్తింపుని మర్చిపోతున్నారు. మొదటిగా ఎవరిని వాళ్ళు ఇష్టపడి వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చుకోవడం అనేది చాలా ముఖ్యం. నెక్స్ట్ వచ్చేటప్పటికండి కైండ్నెస్, ఎంపతి. అంటే అందరికీ కనిపించే ఫ్యాక్టర్స్ అట్లా డబ్బో, స్టేచరో, అందమో కన్నా కూడా క్యారెక్టర్ అండ్ పర్సనాలిటీ అనేది ముఖ్యం. అది చిన్నపిల్లల నుంచి మనం నేర్పించాల్సిన అవసరం అనేది ఉంది. మనం ఏదైతే మాట్లాడతామో వాళ్ళకి అదే వాళ్ళ మనసుల్లో పడిపోతూ ఉంటుంది. సో వాళ్ళకి ఫస్ట్ నుంచి ఒక సున్నిత ఒక మంచితనం, ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే నేచర్, ఎదుటి వాళ్ళని అర్థం చేసుకునే కేపబిలిటీ అండ్ సహాయం చేసే ఆ గుణం వాళ్ళల్లో నేర్పించాల్సిన అవసరం అనేది ఉంటుంది.
ధన్యవాదాలు సార్ క్రాంతికార్ గారు, ధన్యవాదాలు మేడం మానస గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.